మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కబ్జాకు గురైన భూములపై ఆగ్రహం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న కొన్ని భూములు కబ్జాకు గురయ్యాయి. గత ఐదు సంవత్సరాలలో అనేక భూములను రాజకీయ అండదండలతో కాజేశారు. తహసీల్దార్లను అడ్డు పెట్టుకుని సర్వే నెంబర్ను మార్చి వెంచర్లు వేశారు. ఉమ్మడి జిల్లాలో జరిగిన భూముల కబ్జాపై ప్రభుత్వం విచారణ చేపట్టాలి. నేను స్వయంగా సీఎంను కలుస్తాను.
కొట్టి పారేశాడు, రిజిస్టర్ చేసి ఇచ్చాడు.
ఇందులో collector, Kurnool collector, Nandyal collector భాగస్వాములు అయితే జరిగింది.
నో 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 వాళ్ళు చేయలేదు.
ఎందుకంటే ప్రొహిబిటెడ్
మీరు కా ప్రొహిబిటెడ్ లిస్ట్లో వాళ్ళు పెడితే
రెండు వాళ్ళే కదా.
మీరు ఏమైనా నువ్వు అటు మాట్లాడుతున్నావు? ఏ నీ ఉద్దేశం ఏంటి?
ఉన్నది చెప్తున్నా.
గుప్తా నువ్వు రాసుకో, నాతో ఎందుకు చెప్పిస్తున్నావు నువ్వు?
ప్రొహిబిటెడ్ అరే కాదు, ప్రొహిబిటెడ్ అరే
నేను ఉండవయాను. ఇప్పుడు ప్రొహిబిటెడ్ లిస్ట్ అనేది ఈ జిల్లాలో ఉంది.
అవును.
ఉన్నప్పుడు ప్రొహిబిటెడ్ లిస్టును బేఖాతరు చేసి కొత్త సర్వే నంబర్ క్రియేట్ చేసి రిజిస్టర్ చేశారు అంటున్నాను నేను. దీని మీద కలెక్టర్ గారికి కూడా మేము పంపిస్తాం పిటిషన్. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇంతకంటే ఫ్రాడ్ ఎక్కడ లేదు. ఇంకా సర్వే నెంబర్లు ఎందుకు, సర్వేలు ఎందుకు, లేకపోతే ప్రొహిబిటెడ్ లిస్ట్ ఎందుకు? అసలు సిస్టమ్ ఏంటి? ఈ సిస్టంలో ఈ రకంగా ఫ్రాడ్ చేయడం అనేది మరి ప్రజలకు తెలుసా? ఇది ప్రజా ప్రజల ప్రాపర్టీ అది. మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, రికవర్ చేయాల్సిన అవసరం ఉంది గుప్తా. It's not ఏదో వాడు బాధ్యులు బాధ్యులు నలుగురు అని చెప్పాను నేను. రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేటు దందా చేసేవాళ్ళు, రిజిస్ట్రేషన్ ఆఫీసు, బ్యాంకరు, వీళ్ళంతా ఉన్నారు దీంట్లో. రాజకీయ నాయకులు ప్లే చేశారంతా కూడా. వాళ్ళ అండదండలు లేనిది రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ లేకపోతే తహసీల్దార్లు ఇంత పెద్ద ఫ్రాడ్ చేయరు. దీని మీద యాక్షన్ తీసుకుంటుంది గవర్నమెంట్. తమాషా కాదు. సజ్జల ఎవరండి ఇక్కడ? మార్కాపురం వాళ్ళు వచ్చి మన చెరువులు ఆక్రమించుకుంటారా? మన కాలువలు ఆక్రమించుకుంటారా? పరంపోగులు మన పరంపోగులు ఆక్రమించుకుంటారా? ఈడ ఏడబ్ల్యూ ల్యాండ్స్ వాళ్ళు ఎవరండి ఆక్రమించుకునే? సజ్జల ఇటువంటి వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదాలతో దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
దీంట్లో మాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్లు వాళ్ళ బాధ్యత ఎంతవరకు ఉంది? వాళ్ళు ప్రొహిబిటెడ్ లిస్టు పెడితే కూడా పోరా పో, ప్రొహిబిటెడ్ ఏముంది, మా సర్వే నెంబర్లు మావే. నీ అబ్బ గంటు సర్వే నెంబర్లు మార్చనీకే, సర్వే నెంబర్లు మార్చనీకి ఎవడు ఇచ్చాడు అధికారం? మెయిన్గా ఇది రిజిస్ట్రేషన్ ఆఫీసు ప్లస్ రెవెన్యూ తహసీల్దార్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.